యెహోవాని బట్టి లేక దేవునిని బట్టి మనం కనుక స్వీకరించగలిగితే అద్భుతంగా వివాహ భవిష్యత్తు ఉంటుంది. అలాంటి వాటిలో అద్భుతమైన ఆశీర్వాదాలు ఏంటంటే, మొట్టమొదటిది దేవునిని బట్టి వారి వివాహంలో ఒకరి ఎడల ఒకరికి ప్రేమ కలుగుతుంది దేవునిని బట్టి. రెండవదిగా దేవునిని బట్టి ఒకరిని ఒకరు క్షమించుకోవడం జరుగుతుంది దేవునిని బట్టి కాబట్టి. అలాగే వారికి ఎటువంటి ఉపద్రవాలు ఎదురైనా, కష్టాలు ఎదురైనా దేవునిని బట్టి వారు ధైర్యం తెచ్చుకోవడానికి సహాయపడుతుంది. దావీదు యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. యాకోబు ఏశావుని దేవునిని బట్టి శత్రువుగా ఉన్నప్పటికీ దేవదూత వలె చూశాడు. దేవునిని బట్టి క్రీస్తు తన భార్య కొరకు ప్రాణాన్ని అర్పించాడు, భార్య అయిన సంఘం కొరకు. దేవునిని బట్టి సంఘం యేసయ్యకు లోబడుతుంది. ఇలా ప్రేమానురాగాలు కానివ్వండి, కష్టాలలో కావలసిన ధైర్యం కానివ్వండి, వారికి కావలసినటువంటి అనురాగముతో కూడిన ధైర్యముతో కూడినటువంటి గొప్ప ఆశీర్వాదకరమైన భవిష్యత్తు కానివ్వండి, ఇవన్నీ దేవునిని బట్టి దయచేయబడతాయి. కాబట్టి ఈరోజు మార్చుకున్న ఫలాలు కాదు, మార్చుకున్న వస్తువులు కాదు, మారవలసింది హృదయాలు. ఏం చెప్పండమ్మా?
హృదయాలు.
హృదయాలు మారాలి. శివ హృదయం Akhila స్వీకరించాలి, Akhila హృదయాన్ని శివ స్వీకరించాలి. ఆ కుటుంబం యొక్క ఆశలని ఈ కుటుంబం స్వీకరించాలి, ఈ కుటుంబం యొక్క ఆశలని వారు ఈ మార్పిడి దేవుని బట్టి జరిగితే, పరిశుద్ధాత్మ దేవుడే ఆ మార్పిడిని జరిగిస్తే, ఆ మార్చుకున్న వాటిని ఒక్కటి చేసి, ఆ ఒక్కటి చేయబడిన ఇరు హృదయాలలో ఆయన మూడోవాడిగా నిలిచి గొప్ప వివాహ వ్యవస్థకు, గొప్ప ఆశీర్వాదకరమైన తరము భూమి మీద ఉద్భవించడానికి, దేవుని ఘనమైన సేవా పరిచర్య కొనసాగడానికి వారిని వాడుకుంటాడు. మరి అటువంటి కృపతో ఈ బిడ్డలను నింపాలని, ఈ కుటుంబాలను నింపాలని, మరి సేవకులు సాక్ష్యం ఇచ్చినట్లుగా ఈ సంఘాలకు ఈ వివాహం ఆశీర్వాదకరంగా మారాలని దైవజనుడిగా నేను కోరుకుంటున్నాను. ఇటువంటి సంబంధంలో మరి బాల్య మాకు ఆ కుటుంబం కొన్ని సంవత్సరాలుగా దేవుడు అప్పగించాడు. చాలా చిన్న పిల్లవాడు శివ, నా కళ్ళ ముందే పెరిగాడు, నా కళ్ళ ముందే పెద్దయ్యాడు, నా చేతులతోనే బాప్తిసం తీసుకున్నాడు. ఈరోజు నా వివాహం కూడా జత చేయబడుతున్నాడు. అతని భవిష్యత్తును ఆశీర్వాదకరంగా ఈరోజు చూస్తుంటే నాకెంతో ఆనందంగా ఉంది. ఒక తండ్రికి ఎంత ఆనందం ఉంటుందో నాకు తెలియదు, కానీ ఆత్మీయ తండ్రిగా అతన్ని స్థిరపరచబడడం నాకెంతో సంతోషాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరి పాప గురించి, అఖిల గురించి పాస్టర్ గారు చాలా గొప్ప విషయాలు, మంచి విషయాలు చెప్పారు. హల్లెలూయా. మరి దైవజనుల ఆశలు తగ్గట్లుగా వారి భవిష్యత్తు తీర్చిదిద్దబడాలని, కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలని, ఇక మీదట ఈ ఎంగేజ్మెంట్ లోనే కాదండి, వివాహమైన తర్వాత కూడా, వివాహంలో కూడా దేనిని బట్టి కాదు వివాహం జరుగుతుంది. మరలా నేను చెప్తున్నాను, దేనిని బట్టి కాదు, ఎవరిని బట్టి? దేవునిని బట్టియే అనండి. దేనిని బట్టి కాదు. గ్లోరియస్ మినిస్ట్రీస్ చర్చ్ కి సంబంధించిన
గ్లోరియస్ గ్లోరియస్ మినిస్ట్రీ చర్చికి సంబంధించిన
సుబ్రహ్మణ్యం
సుబ్రహ్మణ్యం
వెంకటలక్ష్మి గారి కుమారుడనైన నేను అఖిల అను నిన్ను
వెంకటలక్ష్మి గారు కుమారుడైన నేను అఖిల అను నిన్ను
నీవు నిత్యము నాకుండునట్లు
నీవు నిత్యము నాకుండునట్టు
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయా దాక్షిణ్యములు చూపుట వలనను
నేను నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయా దాక్షిణ్యాలు చూపుట వలన
నిన్ను ప్రధానము చేసుకొందును.
నిన్ను ప్రధానము చేసుకొందును.
ఆమేన్. అమ్మా.